అమరావతిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తయిపోతాయి. కానీ అమరావతికి పెడుతున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు ఈ మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేకపోతున్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అదే కదా పీపీపీ. మరి ఇప్పుడు భాగస్వామ్యం చేసి పెడతాడు, ఎందుకు పెట్టడు? చెయ్యాలనుకున్నాడు దాటిని చేస్తాడయ్యా, ఏం ఆగడు కదా. నీకు మళ్ళీ ఆగేవాడు చంద్రబాబు గారు కాదు. నువ్వు అమరావతికి ఎన్ని కోట్లు అన్ని కోట్లు నువ్వేం ఖర్చు పెట్టక్కర్లా, అమరావతికి అదే జరిగిపోతున్నాయి కదా పనులు. రేపు ఇంకా బోల్డ్ స్థలాలు ఉండయి, ఇంకా ఉంది పొలం, అది కూడా చూపించి ఎవరో ఒకరిని తీసుకొస్తారు. మరి అవన్నీ కావాలనే కదా చంద్రబాబు గారు అన్ని వేల ఎకరాలు ఉంది, అదే సెల్ఫ్ ఫైనాన్స్ అని చెబుతుంది ఇప్పటికి కూడా. అమరావతి పనులు అమరావతి చేసుకుంటాను, నువ్వు అమరావతి గురించి దిగులు పడక్కర్లా. ఎందుకంటే అమరావతి రైతులు పొలాలన్నీ కూడా ఇప్పుడు టక్టక్లాడిస్తున్నారు, పనులు కూడా ఎవరు వాళ్ళ స్థలాలు కేటాయిస్తున్నారు. ఈ మూడేళ్లలో మా అందరికి కూడా ఎవరు ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేస్తా అన్నారు. మిగిలినవి ఉంటే మరి ఇప్పుడు ఇప్పుడు కూడా కొంతమందిని తీసుకొచ్చారు కదా బిడ్స్ పిల్లని వాళ్ళని కానీ, మరి గూ ఇటు పక్కన ఇవి బోల్డ్ వచ్చినాయి, బ్యాంకులు వచ్చినాయి, సెంట్రల్ సెంట్రల్ సంస్థలే బోల్డ్కి ఇచ్చారు అప్పట్లో. మరి అవన్నీ వస్తే బోల్డ్ ముందుకు మరి ఇన్కమ్ కూడా కదా ఆంధ్రాకి. అలాంటిది ఆలోచించకుండా దానికి అంత పెడుతున్నాడు దీనికి ఇంత పెడుతున్నాడు అంటే అవి కూడా పెడతాడు. ఎందుకు పూర్తి చేయడు మెడికల్ కాలేజీలు? బాబు గారు తప్పకుండా అన్నీ పూర్తి చేసి ఆయన ఏది దేనికి పెట్టాలో ఆయనకు బాగా తెలుసు. ఆ మెడికల్ కాలేజీ పూర్తి చేసి వాటిని మళ్ళీ పునరుద్ధరించి ఇప్పుడు పీపీపీ లాగా అవి కూడా చేస్తారేమో. అవన్నీ ఆలోచించుకుంటారు, ఆయన ఆలోచించుకొని చేస్తాడు, చేయకుండానే అవి అనడు కదా. ఏ మూలన పెట్టలేదు కదా, పార్ట్నర్షిప్ చేసి చక్కగా రన్ చేస్తున్నారు. యాభై పర్సెంట్ ప్రభుత్వం, యాభై పర్సెంట్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ముందుకెళ్ళి చక్కగా నడిసిద్దనే మేము అనుకుంటున్నామండి.
అంటే రాష్ట్రం మొత్తం మీద కోటి నాలుగు లక్షల పదకొండు వేల పైచిలుకు మంది సంతకాలు పెట్టి పీపీపీ మోడల్ను వ్యతిరేకించారు. ఇవి కేవలం సంతకాలు కాదు, చంద్రబాబు నాయుడు నుదుటి మీద రాసే రాతలు అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
వీళ్ళు బొంద సంతకాలు, ఏం సంతకాలు? వీళ్ళే పది పెడతారు, ఒక్కొక్కడు పది పెట్టి మేము కోటి పెట్టామని కోటి సంతకాలు పెట్టామని ఒక్కొక్క నియోజకవర్గం పోయి ఒక్కొక్కడు పది పది పెట్టిస్తాడు. ఆ పదకొండు నియోజకవర్గాలే అవుతాయి, వాళ్ళయ్యే అవుతాయి. ఆ పదకొండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఆ కార్యకర్తలు ఉంటారు కదా, బాగా అదే రఫా రఫా అని పట్టుకునే వాళ్ళు. ఇట్టంటి వాళ్ళు ఒక్కొక్కడు పది ఇరవై పెడతారనమాట. పెట్టి ఒక్కొక్కడు ఇరవై ఎకరాలు కాసే ముప్పై ఎకరాలు కాసే అని మూలన కూర్చున్నాడు చూడు, వాడు కూడా వచ్చి పెడతాడు అనమాట. ఎటు నన్ను అప్పుడు ఇరవై ఎకరాల పందెంలో ఎవరు తీసుకోలేదులే, వాడు వచ్చి అన్నాడు కదా అప్పుడు ఓట్లు అప్పుడు సీటు ఒక్క సీటు ఎక్కువ వచ్చి నేను ఇరవై ఎకరాలు రాసిస్తా, డ్యామ్ షూర్ నేను ఇక్కడే ఉంటాను. మరి రాసిచ్చాడు వాడు. అట్లాంటి వాళ్ళు అందరూ ఏం చేస్తారు, ఖాళీగా ఉండి వాళ్ళు ఒక్కొక్కరు ఇరవై ముప్పై సంతకాలు పెట్టి కోటి సంతకాలు, కోటి కాకపోతే రెండు కోట్లు పెడతారు. వాళ్ళదేమైంది ఒక్కొక్కటి పెట్టేయి అవన్నీ. కాబట్టి వీళ్ళ కోటి సంతకాలు నువ్వు జనం ఈ కాలేజీలో వద్దంటేనే కోటి సంతకాలు పెడితే అమరావతి రైతులు మేము చచ్చిపోతున్నామని వందల ఉత్తరాలు రాసి పిఎంకి కారుణ్య మరణాలకి ఇమ్మని రాసినప్పుడు నువ్వు పట్టించుకున్నా? కోటి సంతకాలు ఎవడు పట్టించుకుంటాడు? సన్నాసులారు, మీ కోటి సంతకాలే పట్టించుకోరు. మేము చస్తున్నామంటే నీకు లెక్కలేదు. పెట్టుకోండి పిఎంకి రాష్ట్రపతికి అన్నావు, మా ఉత్తరాలు నేను కట్టలు కట్టలు పంపించాం ఢిల్లీ రాసి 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 మేము ఉరికోడు వేసుకోబోయాం, చచ్చిపోతామయ్యా మేమేం చేయలేమని. అయినా నీకు చలనం రాలా. అట్లాంటిది ఇవాళ నీకు ఒక కాలేజీలకి చలనం వస్తుంది. కాబట్టి మేమైతే ఇంకా ఈ ఈ ఈ కోటి సంతకాలు కాదు, ఐదు కోట్ల సంతకాలు పెట్టించినా కూడా చంద్రబాబు గారికి లెక్కే లేదండి. ఆయన చేయాలనుకున్న పని జనం మెచ్చుకుంటారు కంపల్సరీ. ఆయన ముందుకొచ్చి ఆయన చేయాలని పని చేస్తాడు. ఏదైనా జనానికి ఉపయోగపడి చేశాడంటే చంద్రబాబు గారు చేస్తారండి. విజనరీ లేడు, ఆయన ముందు చూపు బాగుంది. ఎప్పటికైనా సరే ఆయన వాళ్ళు ఉండాలి లేకపోయినా ఇదంతా జరగాలని ఆయన కూడా ఇప్పుడు ఈ రోడ్లు కానీ ఏ అయినా మరి ఆయన ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, ఇంకా భవిష్యత్తులో యాభై ఏళ్ళకి సరిపడా ఉండాలన్నట్టు చూస్తున్నాడు. ఇక్కడ కూడా రోడ్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ రోడ్లు కూడా ఆయన ఇంతంత ఎందుకంటే యాభై ఏళ్ళ సరిపడా అప్పుడు ఎవరుంటారోలే ఇప్పుడు వేద్దాం మనం అంటున్నాడంటే ఆయన విజనరీ ఎంత ఉందో చూడాలి మరి. అలాంటి ఆయన పట్టుకొని నువ్వు అది కొడితే అది వచ్చి ఆరు సున్నా తొంభై మూడు కొడితే నువ్వే వస్తున్నావు. అది తెర నువ్వే ఏడగాని ఆరు సున్నా తొమ్మిది మూడు ఎవరయ్యా అంటే అసలు నువ్వే కనపడుతున్నావు. అట్లాంటిది నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఇంకా కూడా ఇట్లాంటి పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టకుండా నోరు మూసుకొని కూర్చుంటే బాగుంటుంది. అంటే ఎందుకంటే ఇది అసలు కామెడీ అయిపోయింది జనానికి. ఇంక ప్రెస్ మీట్ వస్తుందంటే కాసేపు నవ్వుకోవచ్చులే, ఏం చదువుతాడు ఎందామని నవ్వుకోవటానికి పెడుతున్నారు. కానీ ఈయన అందులో ఏముందో మళ్ళీ మనం మాట్లాడదామని ఎవడు పెడతలేదు. అది గుర్తుపెట్టుకొని నీ ప్రెస్ మీట్లు పిచ్చి మాటలు ఆపి మేల్కొని నీ దారి నువ్వు కూర్చుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.
అండి. As a government, we are creating an institutional framework where you can share your feedback, where you, if you're feeling down, we can create a mechanism, learn from you, understand why you're feeling like that, and give you proactive interventions. So we are creating an institutional framework. I've already spoken to Bharat Garu here. We discussed this threadbare. We are building that framework. There will be a Q R code where transparently you can scan it, you can share your feedback with us. We will put together a team of counselors to give you feedback, to help you through challenging times. But don't forget the strength of an Indian family. Please talk to your parents. Please talk to your friends. Please talk to your teaching faculty. Taking your life is not the solution. You might leave the world, but people who suffer the most are actually our parents. They will suffer the most. And society will never be kind to them. మళ్ళీ మిమ్మల్ని అందరూ కోరేది సింపుల్గా, ఒక నిర్ణయం తీసుకునే ముందల ఇది నా తల్లికి చెప్పగలుగుతానా లేదా అని ఆలోచించి మీరు తీసుకోండి. It puts a lot of context to life. So I would appeal to all the youngsters, there is no shortcut to success. I have worked exceptionally hard to be where I am. I put in a lot of effort to lose weight. I worked very hard, even in politics, in the fields that I was. Even at Heritage, I used to spend a lot of time. I turned around the company and I enjoyed it. So all of us should put in that effort. But please, please do not resort. It's not only to the students here, it is to the students across the entire state. Please do not resort to extreme steps. That is not the solution. Please talk to your parents. Please talk to your friends. Please talk to teaching faculty. We are also creating a mechanism as a government where we will reach out to you. We can help you if you give feedback. So thank you very much.
హృదయపూర్వకంగా మంత్రివర్యులకు కళాశాల తరఫున, రాజమహేంద్రవరం తరఫున, విద్యార్థి లోకం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో ఒక్క ప్రశ్నలు జవాబులు పేరుతోటి ఎన్ని అంశాలను మనకు అందించగలిగారు. విద్య గురించి, విలువల గురించి, సంస్కారం గురించి, కుటుంబం గురించి, అంటే వ్యక్తిగతమైనటువంటి ప్రశ్నల్లోంచి కూడా వ్యక్తిత్వాన్ని ప్రదర్శించగలిగేటటువంటి జవాబులు మనకు అందించారు. చాగంటి వారి యొక్క మాట పదే పదే అది మన మనసుల్లో మోగుతూ ఉంటుంది. అమ్మకు చెప్పలేని పని ఏది చేయొద్దు. ఇంతకన్నా గొప్ప సందేశం వారి మాట వీరి నోట మనకి అందినటువంటి ఈ శుభతరుణం ఉంది చూసారా. స్టూడెంట్స్ అందరి నుంచి ఒక్కసారిగా వారు చెప్పిన చివరి సందేశం అంటే ఎట్టి కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుర్కొంటాము, పోరాడతాం తప్ప ప్రాణాలు తీసుకునే పని చెయ్యమని ఒక్కసారి చేతులు ఎత్తి ప్రామిస్ చేయండి. Do you promise? Thank you all.
మీ అందరి permission I'll take a selfie. Thank you.